ఓం నమో నారాయణాయ. హాయ్ అండి. ముందుగా వీక్షక బాంధవులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ ఆ మహావిష్ణువు ఆశీస్సులు మీ పైన మరియు మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఈ వైకుంఠ ఏకాదశి అనగానే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎంత భక్తిగా ఈ రోజును పాటించేవారో మనకు గుర్తొస్తుంది కదా. తెల్లవారుజామున లేవడం, స్నానం చేయడం, దీపం వెలిగించడం, విష్ణునామ స్మరణ. ఈరోజు ఎందుకంత ప్రాముఖ్యత ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు విశేషమైన రోజే అని విషయం మనందరికీ తెలుసు. కానీ ఎగ్జాక్ట్గా ఎందుకంత ఇంపార్టెన్స్ ఉంది, ఈరోజు ఏం చేయాలి, ఎలా పూజ చేయాలి అని ఎవరికీ సరిగ్గా తెలియకపోవచ్చు. సో టుడే మనం ఈ వైకుంఠ ఏకాదశి గురించి పూర్తిగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో సంవత్సరానికి చాలానే ఏకాదశులు ఉంటాయి, దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఏకాదశులు. కానీ వాటిల్లో వైకుంఠ ఏకాదశి చాలా ముఖ్యమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు తన వైకుంఠలోక ద్వారాలను భక్తుల కోసం తెరుస్తాడని మన పెద్దలు చెబుతుంటారు. అందుకే ఈ రోజున ఆలయాలకు వెళ్తే వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి అని చాలామంది చెప్తుంటారు. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈరోజు ఆ శ్రీ మహావిష్ణువు పూజ చేస్తే మోక్షం దొరుకుతుందని నమ్మకం. వైకుంఠం అంటే ఏంటి? సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు నివసించే స్థలం. ఈరోజు ఆ వైకుంఠ లోకానికి ద్వారం తెరుస్తారని నమ్మకం. ఈ ఏకాదశి రోజు ఆ విష్ణు భగవానునికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మన పాపాలు అన్నీ పోయి మనకి మోక్షం లభిస్తుంది. ఈరోజు వైకుంఠ ఏకాదశి అని మనందరికీ తెలుసు. కానీ వైకుంఠ ఏకాదశి అవ్వడానికి పురాణాలలో ఒక కథ ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం మురాసుర అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను చాలా క్రూరమైన రాక్షసుడు అన్నమాట. దేవతలను, మనుషులను చాలా చాలా ఇబ్బందులు పెట్టేవాడు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి సాయం కోరగా విష్ణువే స్వయంగా ఆ రాక్షసుడితో యుద్ధానికి వచ్చాడు. అలా ఆ యుద్ధం చాలా రోజుల వరకు కొనసాగింది. విష్ణువు అలసిపోవడం వల్ల ఒక గుహలోకి వెళ్ళి సేద తీరాడు. అప్పుడు ఇదే అవకాశంగా మురాసుర రాక్షసుడు భగవంతుణ్ణి చంపడానికి గుహలోకి ప్రవేశించాడు. అప్పుడేమైందంటే మహావిష్ణువు యొక్క శక్తి స్త్రీ రూపం దాల్చి ఆ రాక్షసుణ్ణి సంహరించింది, మహావిష్ణువుని కాపాడింది. మహావిష్ణువు నిద్రలేచిన తరువాత ఆ దేవిని చూసి, దేవి, ఎవరు నువ్వు? నేను సేద తీరే సమయంలో నా కోసం యుద్ధం చేసి నన్ను కాపాడావు, అసలు ఎవరు నువ్వు అని అడగగా అప్పుడు ఆ దేవి ఈ విధంగా సమాధానం ఇచ్చింది. నేను మీలో నుండే పుట్టాను కనుక మీరు నేను ఒక్కటే అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు సంతోషించి, ఆ రూపం ఏకాదశి రోజు అవతరించడం ద్వారా విష్ణువు ఆ రూపానికి ఏకాదశి అనే నామధేయం చేశారు. అందుకే ఆ రోజు వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. పూర్వకాలంలో ఇలా అంటారు, నారద మహర్షి భూలోకంలో ప్రజల బాధలను చూసి విష్ణువుని అడిగారట, స్వామి, ఈ కలియుగంలో మనుషులు మోక్షం ఎలా పొందాలి అని. అప్పుడు మహావిష్ణువు ఇలా చెప్పాడట, మార్గశిర మాస శుక్లపక్ష ఏకాదశి రోజున భక్తితో నన్ను ఎవరైతే స్మరిస్తారో, నాకు పూజలు చేస్తారో వారి పాపాలు నశిస్తాయని. అందుకే ఈరోజు వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. సో ఈరోజు ఎవరైతే వ్రతం చేస్తారో వాళ్ళకి స్వయంగా విష్ణువు మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఈరోజు అన్ని దేవాలయాలలో ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. దాన్ని వైకుంఠ ద్వారం అని అంటారు. అసలు ఈ వైకుంఠ ద్వారం అంటే ఏంటి? సాధారణమైన రోజుల్లో అయితే అన్ని దేవాలయాలలో నార్మల్ ఎంట్రన్స్ ఉంటుంది. కానీ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం స్పెషల్గా వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. అది సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే తెరుస్తారని నమ్మకం. ఆ ద్వారం ద్వారా వెళ్ళి దర్శనం చేసుకుంటే సాక్షాత్తు ఆ వైకుంఠంలోకి ప్రవేశించినటువంటి ఫలితం లభిస్తుంది అని నమ్మకం. ముఖ్యంగా మన తిరుమల దేవస్థానం చాలా కనుల పండుగ జరుపుతారు. సో ఈసారి తిరుమలలో డిసెంబర్ థర్టీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈరోజు ఎందుకంత స్పెషల్ అంటే మోక్షప్రాప్తి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పారు, ఏకాదశి వ్రతం చేస్తే వాళ్ళు నా లోకానికి చేరుతారు. అంటే ఏంటి? ఈరోజు ఎవరైతే వ్రతం చేస్తారో వాళ్ళకి సాక్షాత్తు ఆ విష్ణు భగవానుని ఆశీస్సులు నేరుగా దొరుకుతాయి అని. ఈరోజు ఉపవాసం అంటే ఉపవాసం అంటే అందరూ ఏమనుకుంటారు? తిండి తినకుండా ఉండటం. అలా కాదండి. మన మాటల్లో, మన ఆలోచనల్లో, మన ప్రవర్తనలో శుద్ధి ఉండాలి. కోపం తగ్గించుకోవాలి, చెడు మాటలు మానేయాలి, ఇతరులను బాధ పెట్టకూడదు. ఇవే నిజమైన ఉపవాస నియమాలు. ఈరోజు విష్ణు సహస్రనామం లేదా ఓం నమో నారాయణాయ అని మనస్ఫూర్తిగా జపం చేస్తే మనసుకు చాలా శాంతి కలుగుతుంది. తులసి దళాలతో పూజ చేయడం, అన్నదానం చేయడం, అన్నదానం కాకపోయినా ఏదైనా చిన్న దానం చేసినా అది చాలా పుణ్యంగా భావిస్తారు. ఇంకా ఒక విషయం అండి, ఈ రోజున మాంసాహారం, మద్యం, అబద్ధాలు చెప్పడం, చెడు మాటలు ఇలా వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనం చేసే ప్రతి పని మన జీవితంపై ప్రభావితం చూపిస్తుంది. మన జీవితంలో ఎప్పుడో ఒక్కరోజు మన కోసం దేవుడు ఒక ద్వారాన్ని తెరుస్తాడు.
ఈ రోజే ఆ ద్వారం వైకుంఠ ద్వారం. కొంచెం భక్తి, కొంచెం శ్రద్ధ, మనస్సులో నిజమైన నమ్మకం, ఇవే మనమంతా ఇవ్వాల్సింది. ఈరోజు మనం చేసే పూజ, ఉపవాసం, ప్రార్థనలు చిన్నవి అనిపించినా సరే దేవుని దృష్టిలో అవి చాలా గొప్పవి. మనకు తెలియకుండానే మన కష్టాలు తగ్గడం, మనసు సేద తీరటం, ఇంట్లో శాంతి పెరగటం, ఇవన్నీ కూడా ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుని దీవెనలే. ఇలా ఒక్కసారి నిజమైన హృదయంతో ఓం నమో నారాయణాయ అని పలికితే అదే మన జీవితానికి మార్గం చూపించే వెలుగవుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి మీ అందరి జీవితాలలో శాంతి, ఆరోగ్యం, మంచి రోజులు తీసుకురావాలని ఆ శ్రీమన్నారాయణుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.